షుగర్ వచ్చినప్పుడు ఈ జ్యూసెస్ తాగడం అనేది అందరికీ అనుకుంటారు, అంటే చర్చనీయాంశం. అందరు అనుకునేది షుగర్ వస్తే జ్యూసెస్ తాగాలి, ఫుడ్ తగ్గించాలని చెప్పేసి. కానీ కొందరు ఏం చేస్తారంటే ఫుడ్ మానేసి అసమానం ఏ జ్యూస్ పడితే ఆ జ్యూసు కంటిన్యూస్గా తాగుతారు. షుగర్ రావడం వల్ల ఆరెంజ్ జ్యూస్ కానీ, వాటర్ మెలన్ జ్యూస్ కానీ ఇలాంటి యాడెడ్ షుగర్స్ ఉన్నటువంటి ఈ యొక్క జ్యూసెస్ తాగడం వల్ల వారి యొక్క శరీరంలో ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి ఈ యొక్క గ్లూకోజ్ లెవెల్స్ అనేది పెరిగిపోయి ఉంటాయి బ్లడ్లో. ఈ యొక్క జ్యూసెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్ ఇంకా పెరిగి అనవసరమైనటువంటి కాంప్లికేషన్స్ వాళ్ళు ఆహ్వానించినట్టు అవుతుంది. సో వీళ్ళు ఏం చేయాలంటే ఏ జ్యూస్ తీసుకోవాలంటే కరేలా జ్యూస్ కానివ్వండి, వెజిటేబుల్స్ జ్యూస్ కానివ్వండి, మన అలోవెరా జ్యూస్ కానీ అలాంటి జ్యూసెస్ తీసుకుంటే వాళ్ళ బాడీలో ఉన్నటువంటి షుగర్స్ పెరగకుండా వాళ్ళని నిర్ధారిస్తుంది. కాబట్టి ఈ యొక్క షుగర్ ఫ్రీ అంటే తీపిగా ఉన్నటువంటి ఏ జ్యూసెస్ కూడా మీరు అత్యధికంగా అంటే వన్స్ అపాన్ టైం ఎప్పుడో ఒకసారి తీసుకుంటే నో ప్రాబ్లం. That మీ యొక్క షుగర్ లెవెల్స్ అనేది నార్మల్గా ఉన్నప్పుడు తీసుకుంటే ఓకే. మీ షుగర్ లెవెల్ చూసుకోకుండా మీరు తరచుగా ప్రతిరోజు లేకుంటే ప్రతి ఆల్టర్నేట్ డే మీరు యొక్క జ్యూసెస్ యాడెడ్ షుగర్స్ ఉన్నటువంటి షుగర్స్, ఆర్టిఫిషియల్ షుగర్స్ ఉన్నటువంటి జ్యూసెస్ తాగితే మీ యొక్క బాడీలో షుగర్స్ అనేది షుగర్ లెవెల్, గ్లూకోజ్ లెవెల్ ఒకటేసారి పెరిగిపోయి మీకు వేరే ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం మీ నాలుకకు తీపిగా అనిపించే ఏ జ్యూస్ కానీ తాగకుండా ఉండడం బెటర్.